అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం నుండి పాత బస్టాండ్ కూడలి వరకు పద్నాలుగవ జాతీయ ఓటర్స్ డే సందర్భంగా పట్టణంలో ఆర్డీఓ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమాన్ని ఆర్డీఓ రామకృష్ణారెడ్డి పచ్చ జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట డీఎస్పీ చైతన్య, ఎంఆర్ఓ సుబ్రహ్మణ్యం రెడ్డి తదితర ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ప్రభుత్వంలోని అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, ప్రభుత్వ డిగ్రీ జూనియర్ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం పాత బస్టాండ్ కూడలిలో మానవహారం నిర్వహించి ఓటును ఎలా వినియోగించుకోవాలి, ఎందుకు వినియోగించుకోవాలి, దాని పట్ల మన బాధ్యత ఎంత అనే విషయంపై ఆర్డీఓ అవగాహన కల్పించారు.
రోజు నూట ఇరవై ఐదు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి ఓల్డ్ బస్ స్టాండ్ సర్కిల్ వరకు వివిధ కళాశాలలు, అదేవిధంగా డిఎస్పి గారు, అదేవిధంగా తహసీల్దార్ గారు, ఏఈఆర్ఓ గారు, అన్ని శాఖలకు సంబంధించి విద్యార్థులు, మున్సిపల్ డిపార్ట్మెంటు, అన్ని శాఖలు కలిసి ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. విద్యార్థులతో ఒక ఘనంగా ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ ఎన్నికల కమిషన్ వారు ఈ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మరి ఓటర్ల దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయమని చెప్పారు. మనకున్న ముఖ్యమైన విషయాలు రెండే రెండు: దోషరహితమైన ఓటర్ల జాబితా తయారు చేయడం, error free electoral rolls, preparation of electoral error free electoral rolls. ఏ ఒక్క అర్హుడిని వదిలివేయకూడదు, ఏ ఒక్క అనర్హుడిని అందులో ఉంచకూడదు. అదేవిధంగా కండక్ట్ ఆఫ్ ఎలక్షన్ సంబంధించి free and fair election, conduct of free and fair elections నిర్వహించాలి, నిష్పక్షపాతంగా నిర్వహించాలి. కాబట్టి ఈ ఉద్దేశాలతోనే ఈ మనకు జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుతున్నాం. రెండు వందల ఎనభై ఏడు పోలింగ్ స్టేషన్లో కూడా ఈరోజు అన్నింటిలో కూడా బిఎల్ఓలు ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే ఎన్నికలు కూడా దగ్గరలో ఉన్నాయి. అందరూ కూడా ప్రతి ఓటరు ఖచ్చితంగా ఓటేయాలి. ఓటేద్దాం, ఓటేద్దాం, ఖచ్చితంగా ఓటేద్దాం. ఓటును ఎటువంటి పరిస్థితుల్లో అమ్మకూడదు. ఓటుకు నోటు అనేది ప్రజాస్వామ్యానికి చేటు. ఈ ఉద్దేశాలతో అందరూ కూడా ఎన్నికల్లో ఓటు హక్కు ఉపయోగించుకోవాలి, తమకు నచ్చిన నాయకుల్ని ఎన్నుకోవాలని తెలియజేస్తున్నారు.